జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఏడో నెలైనటువంటి జూలై మాసంలో చివరి 16 నుండి 31వ తారీఖు వరకు, 16వ తారీఖు మంగళవారము దశమితో మొదలుకొని 31వ తారీఖు బుధవారము ఏకాదశితో ముగిసే ఈ 15 రోజుల వ్యవధి కాలంలో వృషభ రాశి కలిగిన వారికి ఈ అర్ధమాస ఫలితాలు ఈ సమయకాలంలో ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు వివరణ తెలియపరుస్తాను. ముందస్తుగా ఈ రాశి కలిగినటువంటి జాతకులకి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో గతంలో ఆగిపోయినటువంటి కొన్ని శుభ కార్యక్రమాలకు సంబంధించిన పనులు కానీ, అలాగే మీ బతుకు తెరువుకు సంబంధించి చేయాల్సిన కొన్ని పనులు ఏదైతే చేతిలో డబ్బు లేకపోవటం వలన, సమయం అనుకూలించకపోవటం వలన ఏదైనా ఒక ఉద్యోగంలో స్థిరపడాలనుకోవటము, ఒక వ్యాపార ప్రభావంగా ముందుకు వెళ్ళగాలనుకోవటము, ఒక ఉద్యోగానికి సంబంధించి ఫలానా ఉద్యోగంలో మనము కొన్ని దాని క్వాలిఫికేషన్ సంబంధించి ఇంటర్వ్యూ సంబంధించి కొన్ని రాసినా అవి రాకోకుండా ఆగిపోయినటువంటి పరిస్థితులు, వ్యాపారంలో కూడా సరైన సందర్భంలో పెట్టుబడులు పెట్టి ఆ వ్యాపారంలో రాణించాలనుకున్నటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అందులో కూడా ముందుకు రాలేక ఆగిన కార్యాలు కానీ, తర్వాత ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించిన పనులు పలాని వారితో సంబంధం ముడిపడుతుందనుకుంటే అది ముడిపడకపోవటము, చేయాల్సినటువంటి పెళ్ళి కానీ వివాహం కానీ ఒక సంబంధం కానీ ఫిక్స్ చేయటానికి కొన్ని ఇబ్బందులు పడి కొన్ని చర్చలు విఫలమయ్యి జరగాల్సింది జరగకుండా ఆగినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆ తరహా సంబంధించినటువంటి గతంలో ఆగిపోయినటువంటి పనులు కొన్ని చర్చించి మొదలు పెడదామనుకొని ఆగిపోయినటువంటి వ్యవహారాలు ఈ సమయకాలంలో మాత్రము మీకు తప్పకుండా పూర్తి చేసేటటువంటి అవకాశము, దానికి సంబంధించినటువంటి మీ ప్రశ్నలకు కొన్ని సమాధానాలు దొరుకుతాయని మాత్రము ఈ రాశి కలిగిన జాతకులకు చెప్పవచ్చు. దానివల్ల ఏదైతే మీరు ఉద్యోగానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేయాలనుకుంటున్నారో వాటిని తిరిగి మళ్ళీ మీరు రీస్టార్ట్ చేసి ఆ కార్యక్రమానికి సంబంధించినటువంటి ప్రత్యామ్నాయాలు మొదలు పెట్టడము, దానికి సంబంధించినటువంటి కొన్ని గతంలో పెట్టినటువంటి అర్జీలు ఏవైతే ఉన్నాయో మళ్ళీ తిరిగి మీకు కొన్ని కబుర్లు రావటం కానీ, వాళ్ళ దగ్గర నుంచి కొంత మెసేజ్లు రావటం కానీ ఈ తరహా జరిగే పరిస్థితులు. అలాగే మనల్ని కాదనుకొని పోయిన వారు మన దగ్గరికి రావటం కానీ, జరగదనుకున్న కొన్ని పనులు కూడా వాళ్ళ నుంచి మరలా మనకి కబురు రావటం కానీ, ఈ తరహాగా ఇంతకుముందు మీకు చెప్పిన ఏవైతే కొన్ని విషయాలు ఉన్నాయో ఆ పరమైనటువంటి అంశాలు తిరిగి మన మార్గంలోకి వచ్చేటటువంటి పరిస్థితులు మాత్రం తప్పకుండా ఉన్నాయని చెప్పవచ్చు. అదేవిధంగా కుటుంబంలో ఆర్థిక లాభానికి సంబంధించినటువంటి పరిస్థితులు, అంటే కొద్దిగా సంపాదించేటటువంటి ధనము నిలకడ పడటము, రావాల్సినటువంటి ఆగిపోయినటువంటి ధనము చేతికి అందటము, ఆర్థిక పరంగాను ఈ సమయకాలంలో కాస్త లాభసాటిగాను అనుకూలంగానే మీ యొక్క రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులందు బాగుంటుంది. కానీ ఆడవారిలో మాత్రము కొన్ని కుటుంబ బాధ్యతలు తీసుకోవాల్సినటువంటి పనులు, తర్వాత కొంతమంది స్త్రీల వలన కుటుంబంలో కొన్ని శుభ కార్యక్రమాలు, తర్వాత కొంతమంది వ్యక్తులతో నూతన పరిచయాలు ఏర్పడేటటువంటి ప్రయత్నాలు కూడా ఆడవారి నుండి కుటుంబీకులు జరిగేటటువంటి పరిస్థితులు కూడా ఈ రాశి కలిగిన వారికి ఉన్నాయి. తర్వాత వృత్తి వ్యాపారానికి సంబంధించి, ఉద్యోగాన్ని భవిష్యత్తుకు సంబంధించి గవర్నమెంట్ పరంగా కానీ ప్రైవేట్ రంగంలో పరంగా కానీ కొన్ని శుభవార్తలు వినేటటువంటి సమయాలు కూడా ఈ సమయకాలంలో వీరికి తప్పకుండా ఉన్నాయి. తర్వాత పిల్లల చదువులకు సంబంధించినటువంటి నూతన నిర్ణయాలు, కొంత దూర ప్రయాణాలు, ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి ప్రయాణాలు చేసేటటువంటి పరిస్థితులు కూడా అధిగమించినటువంటి ప్రయాణాలు కూడా ఈ సమయకాలంలో కలుగుతాయి. ఇక ఆరోగ్యానికి సంబంధించి మాత్రము ఈ సమయకాలం చాలా బేసిక్గా ఉంటుంది. ఆరోగ్యానికి సంబంధించి కొంత రికవరీ అవుతారు. కొంత మెడిసిన్ వాడేది, సిజేరియన్ చేసేటటువంటి కేసులకు సంబంధించి ఆపరేషన్లు చేయాల్సిన, శస్త్రచికిత్సలు చేయాల్సిన కేసుల నుంచి కూడా బయటపడి ఆరోగ్యపరంగా చాలా హెల్దీగా మారేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి ఉండటం. అలాగే కొన్ని ఆస్తికి సంబంధించి కానీ కొన్ని రుణ బాధలకు సంబంధించి కానీ బాధిస్తున్నటువంటి అంశం ఏదైతే ఉందో అది ఈ సమయకాలం కొంతవరకు ఒడ్డున పడే పరిస్థితి జరుగుతుంది. కొన్ని కోర్టు కేసులు కానీ పెద్దల నుంచి రావాల్సింది కానీ, తర్వాత తల్లిదండ్రుల ఆస్తిపాస్తులకు సంబంధించిన కొన్ని గొడవలు కూడా ఈ సమయకాలంలో సర్దుమనడం జరుగుతుంది. విలువైన భూమిని మాత్రము ఒక ఇల్లు కానీ భూమి కానీ ఏదైనా విలువైన మనీకి సంబంధించినటువంటి దాన్ని పెట్టి సేల్ కొనుక్కునేటటువంటి పరిస్థితి ఈ సమయకాలంలో రాశి కలిగిన వారు జరుగుతాయి. కాబట్టి కొంత శత్రువుల నుంచి, కొన్ని వ్యక్తిగత పరిచయాల్లో ఉన్నటువంటి రహస్యమైనటువంటి స్నేహాల నుంచి కొంత జాగ్రత్తగా ఉండటము, జాగ్రత్తగా నడుచుకోవటము ఈ సమయకాలంలో మీరు చేయవలసినటువంటి ముఖ్యమైన అంశాలు. కాబట్టి ఈ రాశి కలిగిన వారు కొంత ప్రయాణాలు ఎందు కానీ తీసుకునే నిర్ణయాలు ఎందు కానీ త్వరపడి కాకుండా కాస్త ఆలోచించి చేయండి. ఎక్కువగా దైవం మీద అనుగ్రహము, దైవ సంకల్పం మీద ఆలోచన పెట్టి నడవండి, తప్పకుండా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.